Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే ఇక్కడ మార్గశిర మాసంలో మనము గురువారాలు లక్ష్మీ వారాలు అయితే పూజ చేస్తాను. దీని గురించి అయితే ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానండి. మరి ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి, ఎందుకంటే నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ అమ్మవారి పూజలు చేస్తే మనకు ఎంత అంటే మనము ఎన్ని కష్టాల నుంచి ఒక మార్గాన్ని కనపడుతుందో అనేది అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేయాలి అని అనిపించింది. మహాలక్ష్మి వ్రతాలు అయితే అంటారు. ఇది మార్గశిర మాసంలో గురువారము పర్టికులర్గా మనకు ఒక్కో నెల నాలుగు రావచ్చు, ఒక్కో నెల ఐదు రావచ్చు. ఎందుకంటే ఈ మాసంలోనే dhanurmasam కూడా ఉంటుంది కాబట్టి చాలా చాలా విష్ణుకి లక్ష్మీదేవికి ఎంతో ప్రియమైన వారాలు అనేది గురువారం అయితే ఉంటుందండి. ఈ పూజ స్వయంగా అమ్మవారే చేసిన పూజ కాబట్టి ఒకసారి మీ లైఫ్లో, ప్రతి మనిషి లైఫ్లో ఒక బ్రేక్ అనేది చాలా ఉంటుంది. ఆ బ్రేక్లోనే మన లైఫ్ ఎటుపోతుందా అనేది అయితే అర్థం కాదు. ఆ టైంలో కనుక మీరు ఈ అమ్మవారి వ్రతాన్ని మంచిగా మనసులో ప్రార్థించుకొని మొక్కుకొని, నా జీవితం ఇన్ని ఇబ్బందులలో ఉంది, నాకు ఒక మంచి మార్గాన్ని చూపించు తల్లి అనని ఆ అమ్మవారికి మనస్ఫూర్తిగా వేడుకొని ఈ లక్ష్మీ వారాలు చేస్తే కనుక నిజంగా ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుందండి. ఈ వ్రతానికి కొన్ని నియమాలు ఉంటాయి. అది మనకు మార్గశిర మాసము స్టార్ట్ అవ్వగానే వచ్చే ఫస్ట్ గురువారం రోజే ఇది వ్రతం అయితే చేసుకుంటారు. ఈ వ్రతాన్ని మామూలుగా మనము అమ్మవారి పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చండి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. కానీ ఈ వ్రతం చేసే రోజు మాత్రము మనము తల రుద్దుకోవడము, షాంపూతోటి రుద్దుకోవడం అనేది చేయకూడదు. మళ్ళీ తలంటుకి నూనె అస్సలే వాడద్దండి. అసలుకే తలంటు నూనె పెట్టుకోవద్దు, పిల్లలకైనా మనకైనా. ఒకవేళ పిల్లలకి పెట్టినా కానీ మనము అదే చేతులతోటి మాత్రం రాసుకోవద్దండి. ఇంకొకటి పెరుగు తినద్దు. అలాంటివి ఈ రోజైతే కొన్ని నియమాలు అయితే ఉంటాయి. దీన్ని ప్రకారంగా మనము అమ్మవారిని పూజిస్తే కనుక అనుగ్రహం అనేది కలగ తప్పకుండా కలుగుతుంది. ఇంకొందరు ఆయిల్ లేకుండా కూడా అన్న వంటలు కూడా చేసుకుంటారండి. మళ్ళీ ఒకవేళ మనకు గురువారాలు చేసేటప్పుడు మధ్యలో ఏదన్నా అడ్డంకు వచ్చినా, ముట్టొచ్చినా, అలాంటిది ఏదున్నా కానీ ఆ గురువారం అనేది మనం స్కిప్ చేసి తర్వాత వచ్చే వారంని మన కౌంటింగ్లో అయితే తీసుకోవాలి. అమ్మవారి కోసం అయితే మనము ఐదు ప్రసాదాలు అయితే ఉంటాయండి. అది ఒక్కో వారము ఒక్కో ప్రసాదం లాగా మనము అమ్మవారికి అయితే సమర్పించుకోవాలి. ఒకవేళ స్కిప్ చేసినా కానీ తర్వాత వారము మనకి ఏ ప్రసాదం వస్తుందో ఆ ప్రసాదాన్ని అయితే అమ్మవారికి సమర్పించుకోవాలి. అలానే మళ్ళీ మనకు అస్సలకే కుదరలేదనుకోండి, ఒక్క వారమైనా మనము చివరి వారంగా కూడా మనము అన్ని ప్రసాదాలు ఒకటేసారి పెట్టి అమ్మవారికి అయితే అలా లక్ష్మీ పూజనైతే చేసుకోవచ్చండి. నేను ఈ పూజ చేయబట్టి మినిమం ఎయిట్ ఇయర్స్ అవుతుంది. నిజంగా ఒకానొక టైంలో నా లైఫ్ అసలు ఎటు పోతుందో అర్థం కాని టైంలో నేను ఈ పూజనైతే పెట్టుకున్నాను. అప్పటి నుంచి నేను అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నమ్ముకుంటానండి. అలా నమ్ముకొని ప్రతి సంవత్సరం నేను ఇలా లక్ష్మీ వారాలు అయితే చేసుకొని నా జీవితానికి ఒక మంచి మార్గాన్ని చూపించి ఇలా నా జీవితాన్ని అయితే అమ్మవారైతే మంచి జీవితాన్ని అయితే ఇచ్చారు అని అనిపిస్తుంది. అలా మీరు కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఏదైనా ఉన్నా కానీ అమ్మవారిని అయితే ఈ మార్గశిర మాసంలో మొక్కుకొని మనము ఒక్క వారమైనా మీరు చేసి చూడండి అండి, చాలా బాగుంటుంది. అందుకే అంటారు ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు చేస్తే ఆ తల్లి మార్గాన్ని చూపిస్తుంది మన జీవితానికి అనేది కూడా అసలు చాలా అంటే అటాచ్మెంట్ ఉన్న మాసము అన్నట్టుగా అలా అనిపిస్తుంది. అంటే మార్గాన్ని చూపించే తల్లే మార్గశిర మాసము అని అని నాకు అట్లా అనిపిస్తుంది. అలా మార్నింగే మనము ఈ పూజ మార్నింగ్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు అండి. మార్నింగే మనం ఇలా పూజ పీటనైతే రెడీ చేసుకొని బ్రహ్మముహూర్తంలో కూడా మనము చేసుకోవచ్చు. ఇలా పూజ అయిపోయిన తర్వాత ఉపవాసం అయితే ఉండొచ్చు. ఒకవేళ కుదరని పరిస్థితిలో మనం అల్పాహారం కూడా మనం తీసుకోవచ్చండి. మళ్ళా ఐదో వారాలకు వచ్చేసరికి మనం ఇలా అమ్మవారికి మనము బుక్స్ అయితే అలాంటి తాంబూలాలు అయితే మనము ముత్తైదులకైతే ఇచ్చుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారి పూజ అయిపోయాక, వినాయకుడి పూజ అయిపోయాక నేను ఇక్కడ అమ్మవారికి అయితే కుంకుమార్చన అయితే చేస్తున్నాను. నేను ఇక్కడ పూజ గురించి తప్పించి మిగిలినదంతా ఎందుకు చెప్పానంటే, మామూలుగా ప్రతి అమ్మవారి పూజ ఎలా చేసుకుంటామో ఈ అమ్మవారి పూజ కూడా మనం అలాగే చేసుకుంటాం కాబట్టి కొంచెం మనం పాటించే నియమాలే చేంజ్ కాబట్టి నేను ఇక్కడ మీకు ఇదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా మనము ప్రతి వారము మనము మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా అమ్మవారి పూజనైతే చేసుకోవచ్చు. కుదరని పరిస్థితిలో ఒక్క వారమైనా మనం చేసుకోవచ్చు. ఈరోజు మాత్రం మన తలకు అస్సలకే దువ్వెన పెట్టద్దండి, అస్సలే దువ్వుకోవద్దు. తలంటూ తల రుద్దు షాంపూతోటి రుద్దుకోవద్దు. మామూలుగా తల స్నానం చేయొచ్చు, తల స్నానం చేయకపోవచ్చు, అది మీ ఇష్టము. మళ్ళీ ఇంకొకటి పెరుగు మాత్రం తినద్దు. మళ్ళీ ఆయిల్ అనేది తలకైతే పెట్టుకోవద్దండి. ఇవే కొన్ని నియమాలు అయితే పాటిస్తే అమ్మవారికి ఎంతో ఇష్టము. అలా మనము ఈరోజు పూజనైతే నేను మొదటి వారం పూజనైతే అలా స్టార్ట్ పెట్టి ఈవినింగ్ నేను సాయం సంధ్యాకాలమే చేసుకున్నాను. మనకు ఈ పూజ గురించి అయితే బయట బుక్స్ అయితే దొరుకుతాయండి. మార్గశిర మాసంలో చేసే ఐదు గురువారాలు అనే బుక్ అయితే దొరుకుతుంది. దాంట్లో మనకు క్లియర్గా వ్రత విధానము, పూజ విధానము అన్ని క్లియర్గానైతే ఉంటుంది.
ఈ మాసంలో dhanurmasam కూడా వస్తుంది కాబట్టి గోదాదేవి వ్రతాలు కూడా చేసుకుంటారండి. చాలా చాలా బాగుంటది ఆ వ్రత కథలు అయితే నిజంగా చాలా బాగుంటదండి. ఈ మాసం చాలా చాలా పవర్ఫుల్. ఈ మాసం మొత్తం మనకు అసలు పూజలే ఉంటాయి. చివరిగా ఈ వ్రతం అయితే ఇక్కడ పూజనైతే అయిపోయింది. నేను అమ్మవారికి అయితే పులగం ఈరోజు మొదటి వారం నైవేద్యం అయితే సమర్పించుకున్నాను. అలా పండ్లు అయితే అరటి పండ్లు అయితే అలా పెట్టుకున్నానండి. ఈరోజు పూజనైతే ఇలా నేను కంప్లీట్ అయితే చేశాను. మళ్ళీ మనం ఇక్కడ రాగి చెంబును పెడతాం కదండి, ఆ రాగి చెంబులో మనము ఒక రూపాయి నాణ్యాన్నైనా బంగారు నాణ్యాన్నైనా అలా వేసుకోవాలి. అది మాత్రం మర్చిపోవద్దు. లేదు అని అంటే ఒక గిన్నెలో అలా రూపాయి కైననన్నా బంగారాన్నైనా పెట్టి ఈరోజు పర్టికులర్గా పూజించాలి. మళ్ళీ అమ్మవారి పీట రెడీ చేసేటప్పుడే విష్ణుమూర్తిని కంపల్సరీ పూజించాలండి. నేను ఇక్కడ కృష్ణుణ్ణి పెట్టుకున్నాను. ఒకసారి అయితే మీరు క్లియర్గా ఈ వ్రతాన్ని అయితే చూడండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కనుక కామెంట్ కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా యూస్ఫుల్ అవుతుంది అని అంటే షేర్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో వీడియో కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.